పైడితల్లమ్మవారు మహా జాతర వైభవంగా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమానికి సహకరించి మీరు ఇచ్చే విరాళాలు మా ఆలయం వద్ద మా కమిటీ వారు రాస్తున్నారండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా అమ్మవారు కార్యక్రమానికి ఉపయోగపడతారండి.
హలో
ప్రతి ఒక్కరూ సహకరించాలా?
హలో, అందరూ వినాయకుని పల్లిలో పెట్టుకోండి, కుంకుమ పెట్టుకోండి. వినాయకుడి వినాయక పూజ చేసిన తర్వాత అప్పుడు అమ్మవారి ఫోటో కలిసి పెట్టుకోవచ్చు. కొంతమంది భక్తులు చిన్నపిల్లలు ఇస్తారు కదా, చోటుంటే అమ్మవారిని పెట్టుకోండి, లేకపోతే వినాయకుడు పెట్టుకోండి. ముందర తర్వాత అమ్మవారిని పెట్టుకుంటారు. పల్లెలోనూ తాళపాకలో వినాయకుడు పెట్టుకుని బొట్టు పెట్టుకోండి. అమ్మ అందరూ కూడా ఆ బియ్యం పల్లెలోనూ తమలపాకు మీద వినాయకుడు పెట్టి బొట్టు పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు కంగారు పడకండి. ఈ లోపల తమలపాకు మీద వినాయకుడు పెట్టుకోండి. పువ్వు తగ్గలేదు, పువ్వులు వెతకండి.
హలో, భక్త మహాశయులకు విజ్ఞప్తి.
ఎప్పుడు పూజ చేస్తారు? తమలపాకు మీద వినాయకుడు పెట్టి బొట్టు పెట్టండి. అప్పుడు ఎప్పుడు దేవుడే అందరూ పూజ చేయకండి, సరిపోదు కదా. అచ్చలు కూడా వేరే పెట్టుకోండి. ఎవరో కమిటీ వాళ్ళు ఇస్తున్నారు. పల్లె తెలియదే అమ్మవారి పక్కన పెట్టుకోండి. తొడ పెట్టి
కీర్తిశేషులు వంగరాపు సత్యనారాయణ గారి ఆశీస్సులతో శ్రీ పైడితల్లి అమ్మవారి కుంకుమ పూజలు అత్యంత వైభవంగా జరుగుతాయి.
కొబ్బరి అందరూ వినాయకుడు బొట్టు పెట్టుకోండి.
తల్లివమ్మ, సిరిగల్ల తల్లివమ్మ, ఓ బయటి తల్లివమ్మ, చల్లాన తల్లి, సిరిగల్ల తల్లి, బంగార తల్లి, శ్రీ పైడి తల్లమ్మ, విజయవాడ దొరకమ్మ, కంచి కామాక్షవమ్మ, మధుర మీనాక్షవమ్మ, బంగార తల్లివమ్మ, చేబోల శక్తమ్మ, మైడమ్మ తల్లివమ్మ, నూకాలమ్మ తల్లివమ్మ, నా తల్లి నాయమ్మ, ఓ గేమ దేవత, మంగయ్యమ్మ పేటలో వెలిసిన మంగయ్యమ్మ పేటలో వెలిసిన పైడి తల్లి, శ్రీ పైడి తల్లి, శ్రీ పైడి
బ్యాంగిల్స్ ఒకటి రెడ్ ఇలాగా 26.
హలో
తల్లి, అమ్మల కన్నా అమ్మ, ఓ గేమ దేవత, కాపాడవమ్మా, కరుణించవమ్మా, అందరినీ చల్లగా చూడమ్మా.
హలో, భక్త మహాశయులకు విజ్ఞప్తి.
కలర్ మ్యాచింగ్ తెస్తారు ఆంటీ గారు.
హలో, భక్త మహాశయులకు విజ్ఞప్తి.
అది బ్లాక్ కాదు, డార్క్ గ్రీన్.
మన పైడితల్లమ్మవారి ఆలయం వద్ద కీర్తిశేషులు ఎప్పడాపు సత్యనారాయణ గారి ఆశీస్సులతో దాతలు కన్నేడు రామకృష్ణ గారు, శ్రీమతి
బ్లాక్ అయితే ఎక్కడా లేదు.
కానీ కాదు,
వీర వెంకట లక్ష్మి గారు, ఎప్పడాపు సత్యనారాయణ గారు, శ్రీమతి ప్రభావతి గారు.
అన్ని మొక్కలు ఒకటే, కానీ నలుపు అన్నది లేదు. అందుకు మీరు ఎవరు కూడా సందేశం పడక్కర్లేదు. అందుచేత తీసుకొని అందంగా పూజ చేసుకొని అమ్మవారిని తలుసుకుంటూ జై పైడితల్లమ్మ, జై జై.
జలుగురు ఎవరమ్మా?
పెట్టుకోండి, రెండు మూడు పెట్టుకోవచ్చు, పెట్టుకోండి.
హలో హలో, భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన PITHAPURAM మంగేపురంపేట వెలుసుకున్న శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి ఆలయం వద్ద మహావైభవంగా ఈ రోజు కుంకుమార్చన జరుగుతుందండి.
మంచిది.
ప్రతి ఒక్కరు కూడా కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది అమ్మవారి అనుగ్రహం పొందుతారని కోరుతున్నాము. అలాగే కుంకుమ పూజ జరిగే ప్రతి ఒక్క మహిళ కూడా ఈ రోజు మా కమిటీ వారు భోజన సదుపాయం ఏర్పాటు చేశారండి. వాళ్ళు కుంకుమ పూజ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరిక అర్పిస్తున్నాం. అలాగే మనకి ఇక్కడ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన దాతలు క్రీస్తు ఎప్పుడో సత్యనారాయణ గారి ఆశీస్సులతో తంగేడి రామకృష్ణ గారు, శ్రీమతి వీర వెంకటలక్ష్మి గారు, ఎప్పడాపు సత్యనారాయణ గారు, శ్రీమతి ప్రభావతి గారు, మందవీడి రెడ్డిబాబు గారు, శ్రీమతి మహాబల్లేశ్వర గారు ఒక అజాత భక్తుడు ఈ యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క కుంకుమార్చన జరుగుతుందండి.
కృష్ణ
అలాగే ప్రసాదం మన మిత్రులు అంజూరి లోకరాజు గారు, అలాగే
జై.
అలాగే మనకు అన్ని రకాలుగా ఈ లైటింగ్ ఈ టెంట్లు ఏంటి అన్ని రకాలుగా సహకరించిన వారు మోదీ సోమేశ్వరరావు గారు, వాళ్ళ బ్రదరు శేష గారి సహాయక సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందండి.
అందరూ వినాయక చేసుకున్నారా? కుంకుమ పెట్టుకున్నారా?
ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ కుంకుమ దుపార్చన చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళండి. కుంకుమ పూజ చేయించుకున్న వారికి మాత్రమే, ఆడవారికి మాత్రమేనండి.
అలా భక్తులు మనవి ఎవరు మాట్లాడదు, అందరూ అలా వినాయక దండం పెట్టుకోండి. మహ్యం గమంతామృగరత్యరేమ మమ దేవామజమాజయం దామయ్యావేరతమయేయహోదేహి దేవ్యా హోతారయం ధనవం హేమ వటవారత్రాధికారో దేవ్యా హోతారయం సర్వే నరవైతమిత్రే దేవాదో దేవాయం దాం ప్రేమితానోరత్రాధికారో దేవ్యా హోతారయం సర్వే నరవైతమిత్రే దేవాదో దేవాయం దాం దేవీం మాధురీ దేవాతామి తదో పాపదమాపసింది నానామందే మహాసన్నిధాన దేవర్వాగత్మానవరెట్టయేగా నరతాభ్యర్మా భోజనముఖారణం అందరూ దీపం వెలిగించండి. శ్రీ మహాగణాపతి నమః. దీపమాగ్రాపయామి. దీపం వెలిగించండి. నేను చెప్పినట్టు పూజ చేసి కానీ ముందు పూజ చేసుకోకండి. దీపం వెలిగించండి. ఆ పల్లిలో వినాయక పెట్టుకోండి. ఆగుతాడు. దీపమాగ్రాపయామి.
హలో హలో హలో, భక్త మాసులకు విజ్ఞప్తి. PITHAPURAM మంగయ్యమరావుపేటలో వెలసి ఉన్న శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి ఆలయం వద్ద మహావైభవంగా కుంకుమార్చన జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వచ్చి కన్నులారా చూసి అమ్మవారిని ప్రార్థించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడ పూజ చేయించుకున్న ప్రతి మహిళకు కూడా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారండి మా కమిటీ వారు. పూజ చేయించుకున్న వారికి మాత్రమే, ఆడవారికి.
హలో.
స్టార్ట్ అయిపోతుంది, లేట్ అవుతుంది ఇప్పటికే. ఇప్పటికే లేట్ అయిపోతుంది తల్లి.
దీపమాగ్రాపయామి దీపం దర్శయామి. దండం పెట్టుకోండి. విశ్వానామరూపాభ్యాం దేవి సర్వమంగళ జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం తేషాం లాభవ ఏషాం ఇది వరత్యామవేతో జనార్దన ఆధారం దాతారం సర్వమంగళ దుర్గాదిరామ రామ భూయ భూయ నమామ్యం సర్వమంగళ మాంగళ్య దివే సర్వర్థాధికే శ్రీముఖే దేవి నారాయణే శ్రీ వినాయక రామనే కాంతాంజన రంగరామి దీపరీత్యామి అందరూ దీపమాగ్రాపయామి దీపం దర్శయామి. ఇదారు మూడుసార్లు నీళ్ళు తాగండి, కుడితే పోసులు తాగండి, ఆచమనం చేయండి. దీపాలు వెలిగించండి, దీపాలు వెలిగించాలి, ఆచమనం చేయండి.
చెప్పండి గురుగారు, తెలుసు.
దీపమాగ్రాపయామి.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. కాకినాడ జిల్లా PITHAPURAM నియోజకవర్గంలో మన మంగేమరావుపేటలో వెలసి ఉన్న శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం వద్ద ఈ రోజు మహావైభవంగా కుంకుమార్చన జరుగుతుందండి. అనేక మంది మహిళలతో ఎంతో అద్భుతంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో మహావైభవంగా ఈ రోజు కుంకుమార్చన జరుగుతుందండి. అలాగే ఈ కుంకుమార్చనకు సహకరించిన భక్తులు.